చంద్రుడు మకా నక్షత్రంతో కూడిన మాసం మాఘమాసం. ఇది విష్ణువునకు అలానే శివునకు అత్యంత ప్రీతికరమైనది. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే అత్యంత పుణ్యప్రదమైన మాసం. ఈ మాసం అనేక పర్వదినాల సమ్మేళనం. ఉషోదయానికి ముందే చేసే స్నానాలు అత్యంత పుణ్యప్రదమైనవి మరియు ఆరోగ్యవంతమైనవి. ఈ స్నానాలకి అధిపతి సూర్యభగవానుడు. కార్తీక మాసంలో దీపానికి ఎంత విశిష్టత ఉందో మాఘమాసంలో స్నానానికి అంత విశిష్టత ఉంది. ఈ మాసంలో సముద్ర స్నానం, నదీ స్నానం ఎంతో పుణ్యఫలాన్ని అందిస్తాయి. కనీసం ఇంటిలోనైనా సూర్యోదయానికి ముందే పవిత్ర నదీ జలాలను తలుచుకుని స్నానమాచరించడం, తదుపరి దైవారాధన చేయడం ఉత్తమం. ఈ మాసంలో సూర్య భగవానుని పూజ చేయడం ద్వారా సంపద, ఆరోగ్యం, వంశాభివృద్ధి కలుగుతాయి. ఈ మాఘమాసంలో మాఘపురాణాన్ని చదివినా విన్నా ఎంతో పుణ్యఫలం లభిస్తుంది.